Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ సీరియల్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చివరి వరకు చూస్తేనే మీకు కథ ఏంటని అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవనిని వాళ్ళ అత్తగారు ఇంట్లో నుండి బయటికి పంపించారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇక తన కూతురు ఆరాధ్య అమ్మ ఫోటో చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు, నేను నీతో వస్తానంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ తన కోసం వెతుకుతూ తన దగ్గరకైతే వస్తారు. వాళ్ళ నాన్న తనను ఓదార్చాలని చూసినా తను మాత్రం అస్సలు ఊరుకోదు. నువ్వు అమ్మ వెళ్ళిపోతుంటే వెళ్ళొద్దు అని ఒక్క మాట కూడా చెప్పలేదు. పైగా అమ్మ వెళ్తుంటే నువ్వు ఆపలేదు, నేను నీతో మాట్లాడను, అమ్మని తీసుకొచ్చేంత వరకు నీతో మాట్లాడను అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ పాప అలా ఏడుస్తూ ఉంటే గుండె తరుక్కుపోతుందండి. ఇక పార్వతి బుజ్జగించిన కూడా ఆరాధ్య మాత్రం అస్సలు ఊరుకోదు. ఇక కమల్ తన బాధ చూడలేక ఆరాధ్య దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆరాధ్య తనని హగ్ చేసుకుని, బాబాయ్ నాకు అమ్మ కావాలి బాబాయ్, అమ్మని తీసుకురా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక తన బాధ చూడలేక కమల్ నేను అమ్మని తప్పకుండా తీసుకొస్తాను అని తనకు ధైర్యం చెప్తాడు. తన ఏడుపు మానేలా చేస్తాడు. ఇక నాన్నకి, నాన్న నేను చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను, ఆరాధ్యని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి తను బయటికి అయితే వెళ్ళిపోతాడు. ఎందుకంటే తన అన్నయ్య శ్రీకర్ని కలవడానికి అయితే వెళ్తాడు. ఇక ఇద్దరు కలిసి వదిని కోసం వెతుకుతూ ఉంటారు. కానీ తను మాత్రం ఎక్కడా కనిపించదు. ఇక అవని కూడా అమ్మవారి గుడికి వస్తుంది. అమ్మ, నేను అసలు ఏం తప్పు చేశారని నాకు ఇంత పెద్ద శిక్ష వేశావమ్మా. నా అనుకున్న వాళ్ళందరూ కూడా బాగుండాలనుకున్నాను, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నానే. నా భర్తే నాకు సర్వస్వం అనుకున్నాను, నా బిడ్డ నా ఆశలకి ప్రతిరూపం అనుకున్నాను. అలాంటి నన్ను నా భర్తకి, నా బిడ్డకి, నా కుటుంబానికి దూరం చేశావు కదమ్మా. ఇది నీకు న్యాయంగా ఉందా? మంచి చేయాలనుకున్న వాళ్లకు దైవం ఎప్పుడు అండగా ఉంటుందంటారే, కానీ నన్ను నా మంచితనాన్ని నాకు శాపంగా మార్చావు కదమ్మా. దేవుడు అనుకున్న నా భర్తే నన్ను నమ్మకుండా చేశావు, నా కన్న బిడ్డని వదిలి వచ్చేలా చేశావు. ఇలా ఎందుకు చేశావమ్మా? అసలు నిన్ను నమ్మినందుకు నేను నిందలు మోసేలా చేసావు కదమ్మా. నీట ముంచినా పాల ముంచినా అంతా నీదే భారం తల్లి అంటూ తన బాధనంతా అమ్మవారికి చెప్పుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శ్రీకర్, కమల్ ఇద్దరు కూడా వదిన కోసం వెతుకుతూ అవని ఉన్న గుడి దగ్గరికైతే వస్తారు. గుడి చుట్టూరా తిరుగుతారు. గుడి లోపలికి వచ్చినా కూడా అవని మాత్రం కనిపించదు. ఎందుకంటే అవని ఓ చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అవని అక్కడ లేదు అనుకుని నిరాశతో వాళ్ళు వెనక్కైతే వెళ్ళిపోతారు. ఇక అవని బయటికి రాగానే అటుగా ఇద్దరు రౌడీలు అయితే వస్తారు. తనని చూడగానే తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ఎలాగైనా కాజేయాలి అని ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఇక తన దగ్గరికి వస్తారు. అవని ఎంతగా ఎదిరించినప్పటికీ ఒంటరి ఆడపిల్ల కాబట్టి తను ఏం చేయలేకపోతుంది. ఇక వాళ్ళు తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అయితే తెంచుకుంటారు. అవని ఎంతగా ఏడ్చినప్పటికీ వాళ్ళు మాత్రం మంగళసూత్రాన్ని ఇవ్వకుండా పారిపోతారు. ఇక అవని చాలా కోపంతో మళ్ళీ గుళ్ళోకి వచ్చేసి ఆ అమ్మవారిని నిలదీస్తుంది. నా భర్తని నాకు దూరం చేసింది చాలదు అన్నట్టు నా భర్త కట్టిన తాళిని కూడా నాకు దూరం చేశావా? ఏంటమ్మా ఇది? నీట ముంచినా పాల ముంచినా నీదే భారం అన్నాను కాబట్టి నన్ను నీట ముంచాలని నిర్ణయించుకున్నావా తల్లి అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మవారి దగ్గర ఒక పసుపు తాడు ఉంటుంది. అది తీసుకుని తన మెడలో మూడు ముళ్ళు వేసుకుంటూ తన భర్త గురించి ఎన్నో ఆలోచిస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కమల్ శ్రీకర్లు వదిన కనిపించపోయేసరికి చాలా బాధపడుతూ నిరాశతో ఇంటికైతే వెళ్ళిపోతుంటారు. ఇక కమల్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అంటాడు. శ్రీకర్ మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్లో కంప్లైంట్ ఇస్తే నాన్న తట్టుకోలేరు, పైగా మన పరువు పోతుందని చెప్తాడు. ఇక అవని ఓ చెట్టు కింద కూర్చొని జరిగిందంతా తలుచుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒంటరిగా మిగిలిపోయాను అనుకుని చాలా కుమిలిపోతుంటుంది. అప్పుడే వాళ్ళ ఇంట్లో పనిచేసేటటువంటి సీను అన్న వర్కర్ అవనిని చూడగానే, అమ్మగారు మీకోసం నేను ఊరంతా వెతికాను, జరిగిందంతా చూశాను అమ్మగారు, మిమ్మల్ని అనరాని మాటలు అన్నారు. మీరు ఇంట్లో నుండి వెళ్ళిన దగ్గర నుండి నేను మీకోసం వెతుకుతూనే ఉన్నాను అమ్మగారు, దేవతలంటే మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను, మా ఇంటికి వెళ్దాం రండి అంటూ రిక్వెస్ట్ చేశాడు. కానీ అవ్వని మాత్రం వద్దు సీను, నేను ఇంట్లో నుండి మామూలుగా రాలేదు, మామూలు గొడవ జరిగి నేను వచ్చుంటే నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఎవ్వరు ఏమి అనుకోరు, కానీ నా మీద అంత పెద్ద నింద పడింది సీను, అందుకే నేను ఎవరింటికి రాలేను అంటుంది. ఇక సీను ఎంతగా బ్రతిమిలాడినా అవని మాత్రం రాననే చెప్తుంది. అప్పుడు సీను, అమ్మగారు మీకు ఆశ్రమం దొరికేంత వరకు మా ఇంటికి రండి అమ్మగారు, మీరు ఇన్ని రోజులు మాకు అన్నం పెట్టారు, ఆ రుణం తీర్చుకునే చిన్న అవకాశమైనా మాకు ఇవ్వండి అమ్మగారు, అసలే రోజులు బాగాలేవు, ఆడవాళ్ళు రాత్రిపూట ఒంటరిగా బయట ఉండడం అంత మంచిది కాదు, దయచేసి కాదనకుండా రండి అమ్మగారు అంటూ చాలా బ్రతిమిలాడతాడు. ఇక అవని అయితే ఒప్పుకుంటుంది. మరోవైపు భానుమతి ఎంతో సంతోషంగా తన మనవరాలు పల్లవి దగ్గరికి అయితే వస్తుంది. ఆ అవని ఎక్కడో అనాథాశ్రమం నుండి వచ్చి ఇంటి కోడలైంది, ఇంటి పెత్తనం చెలాయిస్తుంటే నా కడుపు రగిలిపోయింది, ఇన్నాళ్ళుగా దరిద్రం వెళ్ళిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక పల్లవి కూడా అవని వెళ్ళిపోవడానికి కారణం నేనే అని చెప్పాలనుకున్నప్పటికీ తను మాత్రం చెప్పలేక అవనిపై నిందలు వేస్తుంది. ఇక భానుమతి మాత్రం అది వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఇంటికి నువ్వే మహారాణివి, ఇంటి పెత్తనం అంతా కూడా నా మనవరాల చేతిలో ఉంటుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చూడు పల్లవి, ఆరాధ్య వాళ్ళ అమ్మ మీద చాలా బెంగ పెట్టుకుంది, ఇది ఇలాగే బెంగ పెట్టుకుంటే వీళ్ళే అవనిని ఇంటికి తీసుకొస్తారు. ఇలా జరగకుండా ఉండాలంటే, ఆ అవని ఇంటికి రాకుండా ఉండాలంటే నువ్వు ఆరాధ్యని బుజ్జగించి వాళ్ళ అమ్మని మర్చిపోయేలా చేయు అంటూ పల్లవిని మరింత ప్రోత్సహిస్తుంది భానుమతి. ఇక అవని వాళ్ళ అత్తగారు తన మీద కోపంగా ఉన్నప్పటికీ మామగారు మాత్రం తన మీద చాలా నమ్మకం పెట్టుకున్నారండి. మరి వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.